అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎనిమిదో అడుగు, రచన అంగులూరి అంజనీదేవి గారు. మనం ఇప్పుడు ఆరో భాగంలోకి వెళ్ళబోతున్నాం. మరి ఆరో భాగంలోకి వెళ్దామా? అది విని హెచ్ఓడి కారు డోరు తీస్తున్న చప్పుడికి నోరెళ్లబెట్టి చూస్తున్న చేతన ఉలిక్కిపడింది. ఆయన కారు దిగి ఛాంబర్కెళ్తూ, హేమేంద్ర నువ్వు నా ఛాంబర్కి రా అన్నాడు గంభీరంగా. నెత్తి మీద ఎవరో కొట్టినట్టుగా ఊహించని విధంగా షాక్ తిన్నాడు హేమేంద్ర. చేతన మొహంలో లైటు వెలిగింది. వీడి తిక్కకి ఇప్పుడు మంచి మందిస్తాడు మన హెచ్ఓడి, లేకుంటే నీకే ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్లాన్ చేస్తాడా, రావే వెళ్దాం అంటూ చేతన చేయి పట్టుకుని క్లాసు వైపు నడిచింది స్నేహిత. 2 నిమిషాల్లో వెళ్ళి హెచ్ఓడి ముందు నిలబడ్డాడు హేమేంద్ర. ఆయన ఇవే నా ఆఖరి మాటలన్నట్టుగా హేమేంద్ర వైపు తిన్నగా చూస్తూ, చూడు హేమేంద్ర, ఇప్పుడు నువ్వు ఒక విద్యార్థివి. విద్యార్థి అంటే విద్యను ఆర్జించేవాడు అని అర్థం. ఆ అర్థాన్ని నిలుపుకోవాలంటే చాలా ఓపిక, నేర్పు, ఓర్పు కావాలి. అంతేకాదు, తన లక్ష్యాలను చేరుకోవాలంటే విత్తు నాటే ముందు వాన కోసం ఎదురు చూసినట్టు, పిడుగులు పడే ముందు ఉరుముల కోసం ఆశించినట్టు, విప్లవాలు త్యాగాల కోసం వెంపర్లాడినట్టు ఒకదాంతో ఒకటి దానికోసం ముడిపడి ఉంటాయి. దేన్ని సాధించాలన్నా యుద్ధం చేయాలి. యుద్ధం అంటే బయట వాతావరణాన్ని బీభత్సం చేయటం కాదు, మనోయుద్ధం చేయాలి అన్నాడు. ఆయనకి హేమేంద్రతో ఇంకా చాలా వివరంగా మాట్లాడాలనుంది. ఎందుకంటే ఒక విద్యార్థి తను చెప్పింది మర్చిపోయి ఇంత చెడు మార్గంలో కనిపించడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. మనిషి శరీరానికి ఎముకలు ఎంత అవసరమో ప్రవర్తన అంత అవసరం అన్నది హేమేంద్ర గ్రహించలేకపోవటం క్షమించరానిదిగా ఉంది. మన నిర్ణయాలే కదా మన భవిష్యత్తుకు ఆయువు పట్టు. ఎంత పెద్ద అపార్ట్మెంట్ అయినా ఫౌండేషన్ ఉంటేనే కదా నిలబడేది. మనం వేసుకున్న పక్క కంఫర్టబుల్గా లేనప్పుడు నిద్ర ఎలా పడుతుంది? అందుకే మొన్న నీకెంతో నచ్చజెప్పాను హేమేంద్ర, అయినా నువ్వు నీ దారిలోనే నడుస్తున్నావు. నా సర్వీసులో ఒక విద్యార్థి చదువు ఏ కారణం చేతనైనా మధ్యలో ఆగిపోతే ఆ విద్యార్థి కంట తడి నా గుండెను తడిపినట్టు అయ్యో అని నిజాయితీగా ఏడుస్తుంది నా మనసు. ఏం చేయని చెప్పు? ఇప్పటికీ నిన్ను సస్పెండ్ చేయాలని లేదు, కానీ నీకు భవిష్యత్తు విలువ తెలియాలి. నా ప్రవర్తన వల్లనే కదా నేను ఇలా అయింది అని కూడా తెలియాలి. నీలో మార్పు రావాలి. లేకుంటే నీ ప్రవర్తన ప్రభావం వల్ల వేరే వాళ్ళు బాధపడవలసి వస్తోంది. నీలో మంచి మార్పు కోసం ఎదురు చూస్తూ నిన్ను ఒక్క నెల రోజులు సస్పెండ్ చేస్తున్నాను అన్నాడు హెచ్ఓడి. అగ్నిశకలం సూటిగా వచ్చి ముఖాన్ని తాకినట్టయింది హేమేంద్రకి. పండు పక్కవానికి వచ్చి కింద పట్టం వేరు, మధ్యలో రాయి తగిలి కింద పట్టం వేరు. ఇప్పుడు తను చేతన అనే రాయి తగిలి బొక్క బోర్ల పడ్డాడు. ఇందులో ఏ విదేశీ కుట్ర కానీ శత్రుదేశాల హస్తం కానీ లేదు. తనకు తానుగా పెట్టుకున్న భస్మాసుర హస్తం. అది తెలిసి ఉడికిపోతున్న రక్తాన్ని ఎలా చల్లపరుచుకోవాలో అర్థం కాక ఆ ఛాంబర్లోంచి దొర్లుతున్న గుండులాగా వేగంగా బయటపడ్డాడు.
వేట వర్కౌట్ కాక పరిగెత్తుతున్న చిరుతను చూస్తే ఎవరికైనా చిన్న చూపే. అలాంటి చూపులే కొన్ని అతన్ని చాలా లోతుగా గుచ్చుకుని ఆత్మన్యూనతా భావాన్ని బయటికి తెచ్చాయి. అక్కడున్నటువంటి అమ్మాయిలందరికీ చులకనైపోయినట్టు, అందరూ తనని చీప్గా చూస్తున్నట్టు నరనరంలో దహించే భీకర జ్వాల. అయినా తనకిప్పుడు ఆ కాలేజీలో నిలబడే అర్హత లేనట్టుగా ఆయుధాన్ని కోల్పోయిన వాళ్ళ మౌనంగా ఇంటికెళ్ళాడు హేమేంద్ర. ఇక హేమేంద్ర నిన్నటి నుంచి కనిపించకపోతే ఊరెళ్ళాడు అనుకున్నారు ధనుంజయరావు, సులక్షణమ్మ. నాన్న, హేమేంద్ర నీకు ఈ విషయం చెప్పాడా అన్నాడు ప్రభాత్. ఏ విషయం ప్రభాత్ అడిగాడు ధనుంజయరావు. చేతన చెప్పింది, హేమేంద్రని కాలేజీలో సస్పెండ్ చేశారట అంటూ జరిగింది మొత్తం చెప్పాడు ప్రభాత్. సులక్షణమ్మ ఆశ్చర్యపోతూ బాధగా చూసి, చిన్నప్పుడు కూడా హేమేంద్రకి కాస్త నొప్పి కలిగించిన అనుకరణ ఏడుపుతో వాళ్ళ అమ్మని చంపుకు తినేవాడు. కావాలన్నది ఇచ్చేదాకా, బుజ్జగించి ముద్దాడేదాకా విసిగిస్తూనే ఉండేవాడు. ఇప్పటికి కూడా అలాగే ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తుంటే ఏ పువ్వు పరిమళం ఆ పువ్వుదే కానీ ఇంకో వాసన రాదు అనిపిస్తోంది. లేకుంటే అంత మంచి ప్రొఫెషనల్ కోర్సుకొచ్చి ప్రస్తుతం తనుండేది ప్రపంచానికి పనికొచ్చే ఎందరో మేధావుల్ని తయారు చేసే పవిత్రమైన విద్యాలయం అని తెలిసి ఈ చిల్లర పనులేంటి, అంతా స్వయంకృతం అంది. రౌతుకి మెళకువలు తెలియకపోతే గుర్రం మీద నుంచి కింద పడతాడు. జీవితం కూడా అంతే. హేమేంద్రకు కొన్ని మెళకువలు తెలియవు అన్నాడు ధనుంజయరావు. ఎంత ముద్దుగా సమర్థిస్తున్నారండి అంది. ఇది సమర్థింపు కాదు, బాధ. జీవితంలో మనిషి దేన్నైనా కోల్పోవటానికి క్షణం పట్టదు. తిరిగి దాన్ని పొందాలంటే ఒక్కొక్కసారి దశాబ్దాలు సరిపోకపోవచ్చు. సరేలే, జీవితంలో ఉన్నన్ని కొత్త కొత్త పాఠాలు మరెక్కడా ఉండవంటారు. హేమేంద్రకు కూడా ఇదే పాఠం అనుకుందాం అన్నాడు ధనుంజయరావు. పాఠాలను బుద్ధిగా విని ఆకళింపు చేసుకోవటం కూడా ఒక అద్భుతమైన కళ. మరి ఆ కళ హేమేంద్రలో ఉందంటారా? ఏమో చెప్పలేము సులక్షణ. జీవితంలో కోలుకోలేని దెబ్బలు తిన్నవారు కూడా ఈ రోజుల్లో ఆత్మవిశ్వాసంతో తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభించి ఛాలెంజింగ్గా తిరుగుతున్నారు. మంచి ఆలోచనలపై మనసు నిలిపితే ఏదీ అసాధ్యం కాదు అంటూ ఆ మాటల్ని అంతటితో ఆపేశాడు. ఇక శేఖరయ్య వాళ్ళ పక్కింట్లో ఉన్న చిన్నపిల్లలు దిక్కులు పెక్కటిల్లేలా, గోడలు ప్రతిధ్వనించేలా, ఇళ్ల పైకప్పులు ఎగిరిపడేలా పెద్దగా చదువుతూ అర్థం కాకపోయినా సరే బలవంతంగా మెదడులోకి దూర్చుకుంటూ పద్యాలను, ఏబీసీడీలను, ఎక్కాలను, ఫార్ములాలను చదువుతుంటే విని ఉఫ్ అంటూ లేచి, అసలు ఈ పిల్లలు పుస్తకాల్లో ఇచ్చిన వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారో లేదా ఆ పైవాడికే తెలియాలి అనుకుంటూ భార్య దగ్గరికి వెళ్ళి, హేమేంద్ర వచ్చి 4 రోజులవుతోంది, ఇంకా వరంగల్ వెళ్ళలేదేం కరుణ అన్నాడు శేఖరయ్య. మీరే అడగండి, నాతో చెప్తాడా? వచ్చినప్పటి నుంచి నాతో మాట్లాడటమే లేదు. అదిగో మన ఇంటి వెనక వేప చెట్టు పక్కన మట్టి తవ్వి గుంట చేస్తున్నాడు, ఎందుకో వెళ్ళి చూడండి అంది కరుణమ్మ.
ఆమెకు కొడుకు విషయంలో చాలా బాధగా ఉంది. హేమేంద్ర ఎంసెట్ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నప్పుడు కొద్ది రోజులు ఆమె వరంగల్ వెళ్ళి కొడుకుతో పాటు ఒక రూమ్లో ఉంది. కొడుకు ఎలా ఉండేవాడో దగ్గరుండి చూసింది. దేవుని ముందు కళ్ళనీళ్లు పెట్టుకుని తన కొడుక్కి ఎంసెట్లో మంచి ర్యాంక్ రావాలని మొక్కుకుంది. పరీక్షల సమయం దగ్గర పడుతుంటే స్నేహితులు వచ్చి హేమేంద్రతో గ్రూప్ స్టడీ చేస్తూ ఒకరు టాపిక్ డిస్కస్ చేయటం, మరొకరు సినాప్సిస్ తయారు చేయటం చేసుకోవటం చూస్తూ ఉంటే హేమేంద్ర ఇంకేదో చేసేవాడు. వాళ్ళలో కొందరు వాళ్ళ సీనియర్స్ని కలిసి వాళ్ళు ప్రిపేర్ అయిన విధానం అడిగి తెలుసుకుంటూ పరీక్షల సిలబస్ కరెక్ట్గా తెలుసుకుని ఏదైనా మిస్ అయిన పాఠాలు ఉంటే వాటిని పూర్తి చేసుకుని నోట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని క్వశ్చన్ పేపర్ ఫార్మాట్ ఎలా ఉంటుందో ముందుగానే తెలుసుకుని దానికి అనుగుణంగా ప్రిపేర్ అవుతూ ఉంటే హేమేంద్ర మాత్రం తన ఫ్రెండ్ని గిల్లి సినిమాకి వెళ్ళేవాడు. అదేమంటే పుస్తకాలు ముందేసుకుని అర్ధరాత్రులు దాటుతున్నా కదలకుండా కూర్చునేవాడు. ఫ్రెండ్ కనిపించగానే అదోలా ముఖం పెట్టి పుస్తకం తెరిస్తే అంతా తెలిసినట్టే ఉంది, మూసేస్తే ఏమీ రానట్టే ఉందిరా అని చెప్పుకునేవాడు. అది విని వాళ్ళల్లో ఒక అతను హేమేంద్రను కూర్చోబెట్టి, చూడు హేమ్, మన మైండ్ అనేది కంప్యూటర్లోని హార్డ్ డిస్క్ లాంటిది. అందులో మనం ఎంత సమాచారాన్నైనా నిల్వ చేసుకోవచ్చు. ఫలానా దాన్ని గుర్తుంచుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకోకపోతే అది మన పరిశీలనకు అందదు, గుర్తుండదు. ప్రాక్టీస్ వల్లే ఏదైనా పర్ఫెక్ట్ అవుతుంది. లక్ష్యం లేకుండా చదవద్దు. ఈ గంటలో నేను ఈ చాప్టర్ ఫినిష్ చేయాలి, ఈ అరగంటలో ఈ రివిజన్ పూర్తయిపోవాలి అని మనసులో అనుకోవాలి, సరేనా అంటూ హేమేంద్ర వెంటబడి మరీ ఎగ్జామ్ రాయించాడు. అలా ఎంసెట్లో గట్టెక్కి బీ ఫార్మసీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడేమో ఏమాత్రం అవకాశం దొరికిన ఒక చేయి పట్టి పైకి లాగే ఫ్రెండ్స్ కన్నా ఇంకో చేయి పట్టి కిందకి లాగే ఫ్రెండ్సే ఎక్కువగా ఉన్నారు అని ఆమె ఆలోచనలో ఆమె ఉండగా గబగబా కొడుకు దగ్గరికి వెళ్ళాడు శేఖరయ్య. తండ్రిని పట్టించుకోకుండా తన పనిలో తానున్నాడు హేమేంద్ర. ఆ రోజు తనని కింద పడేసి డబ్బులు తీసుకున్నప్పటి నుంచి ఆయన కొడుకంటే భయమే. ఏ మాట మాట్లాడితే ఎలా మీదకొస్తాడో అని బెదురు. అలా అని కన్న కొడుక్కి దూరంగా ఇది నాది కాదు అన్నట్టు ఉండలేడు కదా. అలా ఉండి ఉంటే గాయాలున్న పిల్లన గ్రోవిలాగా తన మనసు ఇంత మౌన మృదంగిని అయ్యుండేదా? ఇక ఉండబట్టలేక, ఎందుకురా హేమేంద్ర ఆ గొయ్యి అన్నాడు శేఖరయ్య. హేమేంద్ర తండ్రి వైపు చూడకుండానే నీకోసం నాకోసం కాదులే, చెట్టు నాటటానికి అన్నాడు. ఉన్న చెట్లే చాలనిపిస్తుంటే ఇంకక్కడ చెట్టు ఎందుకు అన్నాడు శేఖరయ్య. నీకేమైనా పిచ్చా అన్నట్టు చూస్తూ. పెరిగాక నరుకుతానులే అన్నాడు నిర్లక్ష్యంగా. నరుకుతావా? చెట్టు కూడా జీవితం లాంటిదే. పెరిగే కొద్దీ దాన్ని అతి జాగ్రత్తగా ఎక్కి దిగుతూ సుఖ సంతోషాలనే పళ్ళు ఫలాలను అనుభవించాలి. మధ్యలోనే నరికేయకూడదని వీడికి ఎలా తెలియాలి? కొందరు పూలను నలిపితే వీడి చెట్టునే నలిపేసేలా ఉన్నాడు. పెంచుకునేది నరకటానికా హేమేంద్ర అన్నాడు అతి కష్టంగా శేఖరయ్య.
నరికే ఉద్దేశం ఉంటేనే పెంచుకోవాలంటూ కసిగా బలంగా నేలను గుణపంతో తవ్వుతుంటే మట్టి ఎగిరి హేమేంద్ర కంట్లో పడింది. అబ్బా అన్నాడు వెంటనే. కొడుకు కంట్లో మట్టి పడగానే శేఖరయ్య ప్రాణం విలవిల్లాడింది. ఎక్కడుందో కరుణమ్మ పరిగెత్తుకుంటూ వచ్చింది. కొడుకుని అప్పుడే రెక్కలు మొలుస్తున్న కోడి పిల్లను దోసిట్లో పట్టుకున్నంత పదిలంగా పట్టుకుని, నలపకు నాన్న, కళ్ళు దెబ్బతింటాయి అన్నారిద్దరూ ఒకేసారి. ఈ ప్రేమకేం తక్కువ లేదు, దీనివల్ల ఏమొస్తుంది, నాకేమిస్తున్నారు వీళ్ళు, ఆపండి మీ గోల అంటూ కోపంగా నెట్టడంతో వాళ్ళిద్దరూ వెళ్ళి చెరో పక్కన పడ్డారు. ఆమెకు మోచేయి పగిలింది, ఆయనకు నుదురు చిట్లింది. అదేమీ పట్టనట్టుగా వీడి కోపం వస్తే మనిషి కాడండి, అంతా మా నాన్న కోపం వచ్చింది వీడికి ఏం చేద్దాం అంది ఆమెకు మాత్రమే వినిపించేలా. కర్మ అనుకున్నాడు. ఆయనకు మాత్రమే వినిపించేలా ఆమె లోపలికెళ్ళింది. అప్పటికే నీళ్లతో కళ్ళు కడుక్కొని వెళ్ళి వేప చెట్టు నీడలో ఉన్న మంచంపై కూర్చున్నాడు హేమేంద్ర. ఇప్పుడు ఎలా ఉందిరా అన్నట్టు కొడుకు కళ్ళవైపు చూసుకున్నాడు శేఖరయ్య. కొడుకు కళ్ళు ఏమవుతాయో అని ఆయన బెంగ. హేమేంద్ర మామూలుగా ఉండటం గమనించి, కాలేజీకి సెలవులు ఇచ్చారా అన్నాడు విషయానికొస్తూ శేఖరయ్య. మోచేతుల్ని మోకాళ్లపై పెట్టుకుని కాస్త వంగి నేలవైపు చూస్తున్న హేమేంద్రకి తండ్రి మాటలు చిర్రెత్తుకొచ్చి, అలాంటిదేం లేదు, నేనేం వెళ్ళలేదు అన్నాడు. సహనం చచ్చినట్టయి, కాలేజీ ఉండి కూడా వెళ్ళలేదా? ఎంత డబ్బు కట్టానరా కాలేజీలో, అయినా అందరూ కాలేజీకి వెళ్ళి చదువుకుంటుంటే నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తావు అన్నాడు శేఖరయ్య. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.